సార్, ఇప్పుడు పోప్ అయ్యాక పేరు మార్చుకుంటారు అంటారు కదా, అసలు ఎందుకు మార్చుకుంటారు? మార్చుకోవడం అవసరమా?
అవసరం. క్రీస్తు శకం 600 వరకు ఎవరి ఒరిజినల్ పేరు వాళ్ళకే ఉండేది. 600 తర్వాత జాన్ అనేటువంటి పోపు గారు వచ్చారు. జాన్ ఆర్ పాల్, జానే అనుకుంటున్నాను. సో ఆ జాన్ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి మళ్ళా వేరే పేరు మార్చుకోవడం మొదలైంది. ఎందుకనంటే ఆ జాన్ అనేటువంటి పోపు గారికి వేరొక పేరు ఉండేది. ఆ వేరొక పేరు ఆ కాలంలో అక్కడ ఎవరో దేవతలు ఉంటే వేరే దేవతలు ఎవరో ఆ దేవతల పేరు ఆ వ్యక్తికి ఉండేదంట. సో ఇది పోపు గారికి ఈ పేరు ఉంటే బాగోదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన పేరు మార్చుకున్నాడు. అయితే పేరు మార్చుకోవడం అనేది ఈ పోపుల దగ్గర ప్రారంభమైనటువంటి కథేమి కాదు. మనకి ఇది మొదలైంది ఎక్కడ అంటే అబ్రహాము గారి దగ్గర. అబ్రహాము యొక్క అసలు పేరు అబ్రాము, కానీ దేవుడు ఆయన్ని అబ్రహాముగా మార్చాడు. అబ్రహాము దగ్గర ఈరోజు మనం అబ్రహాం గురించి మాట్లాడుతున్నాం. 4000 సంవత్సరాలు అయిపోయింది ఆయన జీవించి అటు ఇటు, ఇప్పటికీ అబ్రహాం గురించి మాట్లాడతాం. అలాగే యాకోబు అనేటువంటి వ్యక్తి మనకు తెలుసు. ఆయన పేరుని ఇజ్రాయేల్ అని మార్చాడు. ఇజ్రాయేల్ దేశం ఈరోజు ఉంది, అదే దేశంలో యేసుక్రీస్తు పుట్టాడు. ఆ తర్వాత కొత్త నిబంధనలోకి వస్తే ఇద్దరు వ్యక్తులు ప్రధానంగా పేరు మార్చుకున్నారు. అందులో మొదటి వ్యక్తి పౌలు గారు అని చెప్పొచ్చు. ఆయన అసలు పేరు సౌలు, కానీ పౌలుగా మార్చబడ్డాడు.
సౌలు.
ఆ తర్వాత అందరికీ మూలమైనటువంటి వ్యక్తి పేతురు. ఆయన యొక్క అసలు పేరు పేతురు కాదు, ఆయన పేరు సీమోను. ఈ సీమోను అనేటువంటి పేరుని మార్చి